ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మిత్రుడు నాకు ఫోన్ చేసి అడిగారు, మకర రాశి వారికి మీరు బాగుందన్నారు గురుగారు, మిగతా వారు కుంభరాశికి మరియు వృషభ రాశికి, తులారాశికి, కర్కాటక రాశికి బాగుందన్నారు, మీరొక్కరే మకర రాశికి మిగిలిన కర్కాటక, తుల, వృషభ రాశి వాళ్ళకి బాగుందని చెప్పారు. మరి ఎవరిని నమ్మాలో అర్థం కావట్లేదనే విషయం. నేను ఎవరిని కూడా తప్పటం లేదు. పెద్ద పెద్ద నాకంటే అందరు చదువుకున్న వాళ్ళే కావచ్చు, చదువుకున్న వాళ్ళే ఉంటారు, వాళ్ళందరూ కూడా నమస్కరిస్తున్నా నేను. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ప్రతి మాసాన్ని కూడా పరిశీలించేటువంటి అవకాశం, ప్రతిరోజు కూడా దిన గ్రహ సంచారాన్ని పరిశీలించేటువంటి అవకాశంలో చూసుకుంటే దాదాపుగా 365 రోజుల కాల వ్యవధిలో 47 రోజులు మాత్రమే మకర రాశి వారికి ప్రతికూలంగా ఉంటుంది. అది కూడా అక్టోబర్ నెలలోను, నవంబర్ నెలలో కొద్ది రోజులు, డిసెంబర్ మాసంలో కొద్ది రోజులు ప్రతికూల వాతావరణం ఎక్కువ కనబడుతోంది. డిసెంబర్ నెలలో పిల్లల విషయంలో కాస్త అనారోగ్యాలు, లేతే అనేక కార్యక్రమాల వల్ల ఇబ్బందులు, చదువు విషయంలో కొంత టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి. నవంబర్ విషయంలో కొన్ని కార్యక్రమాలు వాయిదా పడడం, అక్టోబర్ మాసంలో మాత్రం అనారోగ్యం, ఇతరత్ర వ్యవహారాలన్నీ కూడా మీకున్నాయి. అది మాసవారి ఫలితాలు మీకు చెప్తాను. ఎందుకు బాగుంది అని చెప్పడంలో గౌరవ మర్యాదలు తగ్గడం వల్ల మాత్రమే వీరికి కొంత నష్టం కలుగుతుంది తప్ప మిగతా అన్ని విషయాల్లో సాహసవంతమైన నిర్ణయాలు తీసుకుంటారు. రాజకీయ నాయకులకి అనుకూలత ఎక్కువ ఉంటుంది, వాగ్ధాటి బాగా ఉంటుంది, చాలా స్పష్టంగా మాట్లాడడం, అనుకున్న పనిని పరిపూర్ణంగా పూర్తి చేసుకోవడం, ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఎక్కువ ఏర్పడడం, ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. మకర రాశి వారికి తప్పనిసరిగా శని యొక్క ప్రభావం ఏనాడు శని ఉన్నప్పటికీ కూడా శని స్వక్షేత్రానికి వస్తున్నందువల్ల ఒక ఇంటి యజమాని ఇంటికి వస్తున్నప్పుడు ఆ గృహ వాతావరణం ఆనందమయంగా ఉంటుంది. అటువంటి భావాన్ని మనం అన్వయించుకోవాలి. గ్రహాలంటే కూడా గ్రహాల్ని మనం అన్వయించుకునేటువంటి ప్రభావం ఉంటుంది. గురుడితో ఉన్నాడు కదా, మరి గురుడికి ధనుసు రాశి వాళ్ళకి మంచిదే కదా. ఇందాక చెప్పినట్టుగానే అక్కడ ధనుసుతో శని కన్నా గురుడికి వ్యతిరేక భావన ఎక్కువగా ఉంటుంది. స్వక్షేత్రంలో ఉన్నటువంటి గరుడి కన్నా వ్యతిరేక భావన ఎక్కువ ఉంటుంది. అనగా తనకి పడకూడని వ్యక్తి తన ఇంటికి వచ్చాడు, తన యొక్క కాస్త ఇబ్బందికరంగా ఉన్నాడు, ఆ వ్యక్తి వెళ్ళిపోవడం వల్ల గురుడికి అనుకూలత ఉంటుంది. వ్యక్తి తన ఇంటికి వెళ్తుండడం వల్ల ఆ ఇంటికి వెళ్తున్నటువంటి కుటుంబ సభ్యులకు కానీ ఈ శనికి కానీ ఆనందాది ప్రయోజనాలు పొందుకుంటారు. అర్థం కాలేదు గురూజీ అంటారు మీరు. మకర రాశి వారికి శని మకర రాశిలోకి రాబోతున్నాడు. గురుడితో ఆల్రెడీ యుతి అవుతున్నాడు. గురుడికి స్నేహితుడు కానివాడు తన ఇంట్లో ఉన్నాడు. వీడు ఎప్పుడు వెళ్ళిపోతాడు రా బాబు, అనవసరంగా పిలవకుండా నా ఇంటికి వచ్చాడు అన్న భావనతో గురుడు ఉన్నాడు. ఇప్పుడు శని తన ఇంటికి తాను వెళ్ళిపోతున్నాడు, అత్యంత ఆనందంగా ఉంటున్నాడు. శని తన స్థానం నుంచి వెళ్ళేంత వరకు ఆనందంగా ఉండలేడు. అందుకే ధనుసు రాశి వారికి ఆనందం లేదు. మకర రాశి వారి ఆనందాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వస్తున్నటువంటి వసంతం గురించి ఏ విధంగా అయితే పక్షులు ఆనందాన్ని ప్రకటిస్తాయో అటువంటి ఆనందాన్ని మకర రాశి ఉన్నటువంటి వ్యక్తులు ఆనందమయ జీవితాన్ని పొందుకునే అవకాశం ఉంటాయి. ఘర్షణలు ధనుసు రాశి వారి కన్నా మకర రాశి వారికి గ్రహ ఘర్షణ తక్కువగా ఉంటుంది. పరస్పర విరుద్ధమైనటువంటి గ్రహాల యొక్క ఘర్షణలు తక్కువగా ఉన్నాయి. అందువల్ల వీరికి ఆనందం ఎక్కువ. మరి కుంభరాశి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. కానీ ప్రయోజనవంతమైనటువంటి అధిక ధనలాభాన్ని కానీ గౌరవ మర్యాదలు కానీ పొందుకునే అవకాశం కుంభరాశి వారికి కనబడటం లేదు. ఎందుకు కనబడటం లేదు అంటే ఏకాదశంలో గురుడున్నప్పటికీ కూడా కుంభరాశి వారికి రాహు యొక్క ప్రభావం, కేతు యొక్క ప్రభావం రెండు కూడా వ్యతిరేక్తంగా ఉన్నాయి. దానివల్లనే కుంభరాశి వారి కన్నా మకర రాశి వారికి అధికమైనటువంటి ధనయోగాలు ఉన్నాయి. మకర రాశి వారికి ఒక ఇక్కడ విచక్షణ జ్ఞానంతో ఆలోచిస్తే కుజుడు, రవి, బుధుని యొక్క ప్రభావము మకర రాశి వారికి అధిక లాభాన్ని కలిగిస్తుంది. అందుకే వీరికి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో మాత్రమే కొద్దిగా ఆందోళనగా ఉండి మిగిలిన అన్ని మాసాల్లో కూడా అనుకూలవంతమైన ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఆ మాసాల్లో లెక్కపెట్టినప్పుడు మళ్ళీ ఆ మాసాల్లో ఒకటో వారమో రెండో వారమో వ్యతిరేకత ఉండవచ్చుగాక, కానీ పూర్తి స్థాయిలో చూసుకున్నప్పుడు మకర రాశి వారికి పూర్తి స్థాయి 365 రోజుల్లో 47 రోజులు మాత్రమే ప్రతికూలంగాను, మిగిలిన అన్ని రోజులు కూడా అనుకూలవంతమైనటువంటి శుభస్థితి పొందారు. కాబట్టి మకర రాశి వారికి అద్భుతమైనటువంటి ధన, వ్యవహార, రాజకీయ స్పెక్యులేషన్స్లో, షేర్ మార్కెట్లో అన్నిట్లో కూడా అధికమైనటువంటి యోగాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇది తప్పకుండా మీరు చూడవచ్చును. తను అనుకున్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి వర్క్లన్నీ కూడా ఈ సంవత్సరంలో పూర్తి చేసుకునే సౌలభ్యం బాగా ఉంది. వికారినామ సంవత్సరంలో అధికమైనటువంటి ధనలాభం, గౌరవ మర్యాదలు పొందుకునే అవకాశాలు చాలా ఖచ్చితంగా ఈ రాశి వారికి ఎక్కువ కనబడుతున్నాయి. కుంభరాశి వారికి బాగలేదని చెప్పట్లా. ఎందుకు ఈ కంపారిజన్లో వేరొకళ్ళు కుంభరాశి చెప్పారు, మీరు మకర రాశి చెప్పారు అనే విషయంలో వస్తే ఈ విధానంలో నేను లెక్కించినాను కాబట్టి ఈ రాశి వారికి అధికమైనటువంటి యోగాలు బాగా ఉన్నాయి. మరి అంత బలంగా ఉన్నటువంటి తులరాశి వారికి కూడా మార్చి ఏప్రిల్ నెలలో కొద్ది ప్రతికూలత ఉంది కదా. మార్చి మాసంలో, ఏప్రిల్ మాసంలో కూడా వాళ్ళకి ప్రతికూలత ఉంటుంది. కొన్ని కొన్ని వివాహాలు రద్దయ్యే అవకాశం కూడా ఉంటుంది. మరి కాబట్టి ఎవరికి ఏ సమయంలో అధికమైనటువంటి యోగాలు ఉన్నాయి, గ్రహ ఘర్షణలు ఏంటి, గ్రహ ప్రభావాలు ఏంటి, పరస్పరమైనటువంటి దృష్టి దోషాలు ఏంటి, ఇవన్నీ కూడా పరిశీలించుకోవాలి. లెక్కలు కట్టుకోవడానికి వస్తే లెక్కలు చాలా చూపించాలి మనం, కానీ ఫలితం మాత్రమే మీకు చెప్పాల్సి ఉంటుంది మేము. కాబట్టి అటువంటి ఫలిత సంబంధమైనటువంటి స్థితిలో చెప్పగా మకర రాశి వారికి అనుకూలవంతమైన శుభపరిణామాలు ఎక్కువగా ఉన్నాయి అన్న విషయాన్ని గుర్తించండి. అలాగే మిగతా రాశుల వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక కొన్ని కొన్ని రాశుల వారికి కొన్ని ఇబ్బందులు తప్పవు. కొద్ది కార్యాల్లో అనుకూలత ఎక్కువ కనబరుచుకోవాలి. అటువంటి విషయాల్లో మీరందరికీ కూడా ముందడుగు వేయాలని ఈ విధానంతోనే మకర రాశి వారికి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయనే విషయాన్ని మరొక్కసారి మీ అందరికీ కూడా విన్నవించుకుంటూ, విజ్ఞులకందరికీ కూడా ఈ విషయాన్ని సుస్పష్టం చేస్తూ, తప్పులుంటే మన్నించమని, నిజమైనటువంటి లెక్కల ద్వారా ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పబడిందని మీ అందరికీ కూడా విన్నవించుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.